Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా తగ్గాయా, లేదు స్టాక్ ఏమైనా నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా అని క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ నాసిక్ మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 14వ తారీఖున జనవరి నెల 2025-26 సంవత్సరం నాసిక్ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. నాసిక్ మార్కెట్లో 20 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 120 రూపాయల వరకు అయితే టాప్ ధరలు పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 120 నుంచి 150, 180, 200, 220 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 220 రూపాయల నుంచి 250, 280, 300, 320 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. నాసిక్ మార్కెట్ 320 రూపాయలు నా టమాటాలు 20 కిలోల బాక్సు. చూశారు కదా, టమాటా పండగ దానివల్ల అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు అనేది చాలా డౌన్గా పోతున్నాయి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే కనుక ఇంకా తక్కువగా పోతున్నాయి ధర అయితే కనుక. అంటే పండగ కదా, అందరూ కొనే వాళ్ళు ఎవరు లేని దానివల్ల రేట్లు అనేది చాలా డౌన్ వరకు అయితే పోతున్నాయి. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. స్టాక్ కూడా తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్, అయినా కానీ ధరలు డౌన్గానే పోతున్నాయి. ఇంకా ఇలాగే ఉంటాయి 2 రోజుల వరకు ధరలు అయితే కనుక. Okay friends, thank you for watching.